Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు ఆల్ ఇన్ వన్ టమోటా పచ్చడి చూపించబోతున్నానండి. ఇది దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, రైస్లోకి అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి. టమోటా పచ్చడి అనగానే స్కిప్ చేసేస్తున్నారేమో, ఇది కొద్దిగా వెరైటీగా ట్రై చేశాను, సూపర్గా వచ్చింది. సో చేయడం కూడా చాలా సులువు. సో మీరు కూడా అది ఎలా చేయాలో చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని అది హీట్ అయిన తర్వాత అందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర, ఏడు ఎనిమిది తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి వేసి దోరగా వేగించుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని సపరేట్గా ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లో నాలుగు బాగా పండిన టమోటాల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా సగం సగం కట్ చేసుకొని మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
టమోటాలు వేగేలోపు మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసి, అలాగే రుచికి సరిపడా ఉప్పు, వేయించి పొడి చేసి పెట్టుకున్న పల్లీల పొడి one and half teaspoon తీసుకొని వీటన్నిటినీ కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మీరు మిక్సీకైనా వేసుకోవచ్చండి. దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టమోటాలు కుక్ అయ్యేమో చూసేద్దాం. ఇప్పుడు మూత తీసేసి టమోటాలని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మరొక్క నిమిషం పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఒక్క నిమిషం అయిన తర్వాత మూత తీసేసి టమోటాల మీద ఉండే తోల్ని తీసేసుకోవాలి. ఇప్పుడు టమోటాలని మెత్తని గుజ్జులా అయ్యేటట్లు అదే ప్యాన్లోనే వీడియోలో నేను చూపించిన విధంగా మెత్తటి గుజ్జులాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక spoon Kashmiri red chilli powder, అలాగే ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని వీటన్నిటినీ బాగా కలిపి ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకొని మరొక్క నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ను చెక్ చేసుకొని మనకేమైనా తక్కువైందనిపిస్తే ఈ టైంలోనే యాడ్ చేసుకోవచ్చండి. చివరగా మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం అంతా ఒక్కసారి కలిపి స్టవ్ ఆపేసుకొని ఒక్క నిమిషం ఆగిన తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకొని అన్నంతో పాటు కలిపి తింటే వారెవ్వా అనాల్సిందే.